Delta news మిత్రులకు స్వాగతం. కొల్లిపర ప్రజలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే గంగానమ్మ తల్లి కొలుపులకు గ్రామ పెద్దలు ముహూర్తం నిర్ణయించారు. ఈ నెల ఇరవై ఆరు నుండి కొలుపులు ప్రారంభం కానున్న నేపథ్యంలో కొల్లిపర వాస్తవ్యులు, పంచాయతీరాజ్ శాఖలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న భీమవరపు మధుసూదన్ రెడ్డి వరఫ్ భీమన కొలుపుల్లో జరిగే ఘట్టాలను వివరిస్తూ చక్కటి గీతం రచించి ఆలపించారు. ఈ వీడియోకి భీమవరపు ప్రభాకర్ రెడ్డి సహకారం అందించారు.
మా అమ్మ గంగనమ్మ, రక్ష గంగనమ్మ, చల్లంగా చూసేటి గంగానమ్మ, పిల్లవంగ పలికేటి గంగానమ్మ, గంగానమ్మ గంగానమ్మ తల్లి నీకు దండలమ్మ దండలమ్మ, గంగానమ్మ గంగానమ్మ తల్లి నీకు దండలమ్మ దండలమ్మ. గలగలలాడే గాజులు తొడిగెనే గంగానమ్మ, గనగల మాడే తిరుజలు కట్టెనే గంగానమ్మ, ఎర్ర ఎర్రని ఎరుపును కోకగ కట్టెనే గంగానమ్మ, పచ్చ పచ్చని పసుపును ముఖముకు అద్దెనే గంగానమ్మ, నుదుటన చిటికెడు కుంకుమ పెట్టెనే గంగానమ్మ, నిండుగా పసుపు పారాణితో గంగనమ్మ, మెట్టమాగని నల్లని నేలలో గంగనమ్మ, చల్లని తల్లిగా కొల్లి పరనందు గంగానమ్మ, మా ఇంటి వెలుపుగా మా కంటి వెలుగుగా గంగానమ్మ, మా కొల్లిపర గ్రామ దేవతగా కొలువైనావే గంగానమ్మ, తల్లి గంగానమ్మ, తల్లి గంగానమ్మ, గంగానమ్మ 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 దంగలమ్మ గంగనమ్మ. రెండేళ్లకొకసారి గంగానమ్మ, కార్తీక మాసములో గంగానమ్మ, పదిహేను దినములు గంగానమ్మ కొలిచేము కొలుపులు గంగానమ్మ, భక్తితో మిమ్ము కొలుస్తామే గంగానమ్మ. అమ్మ గంగానమ్మ, తల్లి గంగానమ్మ, కొల్లిపర కొలుపుల జాతర గంగానమ్మ, సర్వమత సామరస్యము గంగానమ్మ. తొలి దినము ఉదయాన గంగానమ్మ మదారు సాయిబు మద్దిరావమ్మకు గంగనమ్మ నైవేద్యమును చెల్లించి గంగనమ్మ ఘనముగ పసుపు బండును త్రిప్పి గంగనమ్మ. రాత్రిన మారెమ్మ ముత్యాలమ్మకు నైవేద్యము చెల్లించి గంగానమ్మ ముగ్గురమ్మాల నూరి పొలిమేరలో గంగనమ్మ గ్రామానికి రక్షణ గుంచగ గంగానమ్మ. కొలుపుల తొలి ఘట్టం ముగుయునే గంగనమ్మ. మరు రోజున పురమునే పాటు గంగానమ్మ జటమునెట్టి పెరుగన్నమే నైవేద్యంగా గంగానమ్మ. తొలి ముద్ద చల్లవారింట నుండి పొంది గంగానమ్మ ఊరంతా ఘటం తిరగగా గంగానమ్మ ఆడపడుచులు నైవేద్యం చెల్లించెదరే గంగానమ్మ. అమ్మా భక్తులు నీకు మొక్కులు తీర్చేందుకు గంగానమ్మ, పెద్దలు ముహూర్తమెట్టిరే కొలుపులు జరిపేందుకు గంగానమ్మ. ఊరువాడ బంధుమిత్రులకు రావాలని పిలుపులు గంగానమ్మ. అనురాగాప్యాయత మర్యాదల కవి తెరుచుకునే తలుపులు గంగానమ్మ. ఈ గడ్డ వారెంతంత దూరాన ఉన్న గంగానమ్మ తల్లి దర్శనార్థం పరుగునొచ్చురే గంగానమ్మ. ఊరంతా నిండుగా ఉంటే తల్లి కన్నుల పండుగేగా గంగానమ్మ. మెట్టినింటి నుండి ఆడవిద్దలు పుట్టింటికొచ్చి గంగానమ్మ గారెల బూరెల దండలు మొలకల మూకుడు కుండలు అడుగుల మడుగులు మొక్కులు చెల్లించగా గంగానమ్మ.
అమ్మా కరుణించునే తల్లి కరుణించగా గంగనమ్మ మా గంగనమ్మ మా రక్ష గంగనమ్మ, చల్లంగా చూసేటి గంగానమ్మ, పిలవంగ పలికేటి గంగానమ్మ, గంగానమ్మ గంగానమ్మ తల్లి నీకు దండలమమ్మ దండలమమ్మ గంగానమ్మ గంగానమ్మ తల్లి నీకు దండలమ్మ దంగలమ్మ తల్లి నీకు దండలమ్మ దండలమ్మ తల్లి నీకు దండలమ్మ దండలమ్మ తల్లి నీకు దండలమ్మ దండలమ్మ.
ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను, తాజా అప్డేట్స్ను మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.